ఓం నమః శివాయ. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఆ పరమేశ్వరుడి కృప, దయ, ఆశీస్సులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా పుట్టినరోజు సందర్భంగా నాకు శుభాకాంక్షలు తెలియజేసి ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యునికి, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అరుణాచలేశ్వర స్వామి గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు కూడా పూర్తి చేసి ఆ స్వామి వారి దర్శనం చేసుకుని, ఈ రోజున మన స్వర్గీయ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా ఆయన కొడుకైనటువంటి మనందరి ప్రియతమ నాయకుడు, భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారికి భారతదేశ ప్రజలందరి మన్ననలు, ఆశీస్సులు ఇదే విధంగా ఉండాలి అని చెప్పి ఆ పరమేశ్వరుడి కృపా కటాక్షాలతో దేశ సమగ్రతను, ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం, ఎల్లవేళలా భారతదేశాన్ని ఐక్యంగా ఉంచడం కోసం ఆయన కృషి ఇదే విధంగా కొనసాగించటం కోసం ఆయనకి మరింత శక్తి సామర్థ్యాలు ఈ పరమేశ్వరుడు ప్రసాదించాలి అని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో దేశ ప్రజలందరికీ, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన వెంటే మనందరం ప్రయాణం చేద్దాం. ఎవ్వరూ భయపడవద్దు. ఆ పరమేశ్వరుడి కృపా కటాక్షాలు మనందరిపైన ఉన్నాయి. మన నాయకుడు త్వరలోనే ప్రధానమంత్రి కాబోతా ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి ఎలా అయితే మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా శక్తి వంచన లేకుండా అన్నిటికీ తట్టుకుని మనోధైర్యంతో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డారో, అదే విధంగా మీరందరూ కూడా అందరం కలిసి పనిచేద్దాం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకుందాం, భారతదేశాన్ని కాపాడుకుందాం. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని కోరుకుంటూ ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేసే మంచి బుద్ధి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ పరమేశ్వరుడు ప్రసాదించాలి అని కోరుకుంటూ జై హింద్.